నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, త్రిపుర రాష్ట్ర ప్రశాంతమైన ప్రదేశమని గవర్నర్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని బీజేపీ సీనియర్ నాయకుడు లోక భూపతి రెడ్డి ఇంటికి మర్యాదపూర్వకంగా కలుసుకోవడానికి విచ్చేసిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నో లోక భూపతి రెడ్డితో కలిసి పనిచేసిన స్నేహం ఉందని, తాను గవర్నర్ అయిన తర్వాత భూపతి రెడ్డిని కలుసుకోవడానికి నిజామాబాద్ జిల్లాకు వచ్చారని వివరించారు. లోకభూపతి రెడ్డి స్వగృహం వద్ద మాట్లాడుతూ టూరిజం స్పాట్ త్రిపురలో శక్తిపీఠం త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారన్నారు. త్రిపురను సందర్శించాలని ఆయన కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి ఉన్నారు. నిరంతర తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J six news media.
ఎనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లు బంగారు ఉంటుంది. లో కేవలం మిజోరాము నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. కానీ నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇంతకుముందు ఏడు అనేది ఇప్పుడు సిక్కిం కలిసిన తర్వాత అష్టలక్ష్మి ఎనిమిది రాష్ట్రాలు. ఎనిమిది రాష్ట్రాల్లో త్రిపుర మాత్రమే ప్లేన్ ఏరియా, మిగతా అన్ని కూడా గుట్టలు, హిల్స్, తర్వాత మంచు కురిచేటువంటి ప్రాంతం ఇవన్నీ ఉంటాయి. త్రిపురలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అని అంటాము. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటే హిమాలయాలు, హిమాలయాలు అంటే మంచు అని అనుకుంటాము. త్రిపురలో మంచు కురచదు. మనకు బెంగాల్ ఆ ప్రాంతంలో ఏదైతే వాతావరణం ఉంటుందో అదే వాతావరణం అక్కడ ఉంటుంది. త్రిపుర అగర్ అగర్వుడ్కి ఫెమిలియర్, అందుకనే త్రిపుర రాజధాని అగర్తల అగర్వుడ్ పేరుతో వచ్చినటువంటిది. అక్కడ అగర్బత్తి, అగర్వుడ్ చెట్లు, దాని యొక్క ఆయిల్, దాని యొక్క కట్టె పుల్లలు ఏవైతున్నాయో దాని లోపల శాగలాగా వచ్చేటువంటి పుల్లలు అవి అరబ్ కంట్రీస్లలో కాల్చి దాని యొక్క స్మెల్ ఇచ్చేస్తుంటారు. చాలా కాస్ట్లీ అవి. అదే రకంగా త్రిపురలో రబ్బర్ ప్లాంటేషన్, కేరళ తర్వాత రబ్బర్ ప్లాంటేషన్ ఎక్కువ. అదే రకంగా వరి ఉంటుంది. వరి రెండు రకాలుగా ఉంటుంది. మన దగ్గర నీ పొలాలలో నీటితో పండించేటువంటి వరి ఉంటుంది. మామూలుగా కుష్కి పంటలాగా జొన్న, సద్ద ఎట్లయితే వేస్తామో ఆ రకంగా వరి కూడా వేస్తారు. గుట్టల మీద వేస్తారు.